కొత్తిమీరతోని గార్నిష్ చేసుకున్నాను. రుచికరమైన ఈ యొక్క cauliflowercurry ready అయింది. Welcome to Sri Harinarayani home foods. ఈరోజు మనము cauliflowercurry వండుకుంటున్నాము. నేను cauliflowercurry వండుతున్నాను. తయారు చేయ విధానాన్ని చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఈ అమెరికాలో కూరగాయలు నీట్గా కవర్లో సీల్ అయ్యేస్తాయి. ఇవి మంచి ఫ్రెష్ ఆర్గానిక్ క్యాలీఫ్లవర్ కవర్ల నుండి తీసి చూస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది ఇది. ఒక కప్పు పెసరపప్పును తీసుకున్నాను. నేను ఒక చిన్న కప్పుడు పెసరపప్పును తీసుకుంటున్నాను. తీసుకొని 2 సార్లు కడిగి పెట్టుకుంటాను. క్యాలీఫ్లవర్ వండడానికి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న కప్పుడు పెసరపప్పును తీసుకున్నాను. తర్వాత ఒక క్యాలీఫ్లవర్, పెద్ద ఆనియన్, కొన్ని పచ్చిమిర్చి తరిగి పెట్టుకుంటాను, కొత్తిమీర, ఇవన్నీ కూడా ఇప్పుడు సిద్ధం చేసుకుంటాను కర్రీ వండడానికి. ఇవన్నీ శుభ్రంగా కడిగి నేను కట్ చేసుకుంటాను. పప్పుని ఈ విధంగా 2 సార్లు కడుక్కోవాలి. పెసరపప్పు ఇట్లా తీసేయాలి ఈ భాగాన్ని. క్యాలీఫ్లవర్ను ముక్కలుగా చేసుకున్నాను. ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు క్యాలీఫ్లవర్కు తగినంత ఆయిల్ పోసుకుంటాను. నూనె వేడెక్కింది. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం మనం కారం వేయడం లేదు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కారం ఎక్కువ ఉంటాయండి. పచ్చిమిరపకాయలు చాలా కారం ఉంటాయి. ఇక్కడ అమెరికాలో పచ్చిమిరపకాయలు మన ఇండియాలో లాగా కాకుండా ఈ మిరపకాయలు చాలా కారం ఉంటాయి. ఒక 3 వేస్తేనే కారం అయిపోతుంది. వెంటనే ఉల్లిగడ్డ వేసుకోవాలి. పెసరపప్పును ముందుగా నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న పెసరపప్పును కూడా ఇప్పుడు నేను తాలింపులో వేసేస్తాను.
కలుపుకుని మంట తగ్గించుకోవాలి. ఉల్లిగడ్డ పెసరపప్పును 5 మినిట్స్ వేగించుకున్నాము. వేగిన తర్వాత నేను ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాను. ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటాను. తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేస్తాను. ఒక చిన్న స్పూన్ అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకుంటాను. ఈ ఉల్లిగడ్డ త్వరగా ఉడకడానికి నేను తగినంత ఉప్పును వేసుకుంటున్నాను. సరిపోకపోతే లాస్ట్ కూడా వేసుకుంటాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి మనం. వేసుకొని పక్కకు పెట్టుకొని కొంచెం ఇట్లా అంతా కలిసేటట్టుగా ఉప్పు ఇవన్నీ కూడా, ఈ జీలకర్ర ఉప్పు అన్నీ మనం వేసినవన్నీ కలిసే విధంగా ఈ కలుపుకోవాలి. ఇలా మంచిగా పప్పు తర్వాత ఉల్లిగడ్డలు ఇవన్నీ మనం వేసినవన్నీ కూడా ఒక 5 నిమిషాలలో వేగిపోయినవి. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటాను. వేసుకున్న క్యాలీఫ్లవర్ని కూడా వేస్తాను. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. క్యాలీఫ్లవర్ మొత్తాన్ని వేసుకోవాలి. మొత్తాన్ని వేసుకొని కలుపుకుంటాం. మూత పెట్టే ముందు కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి మనం. వేసుకొని కలుపుకొని ఒక 10-15 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటాను. మనము ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం cauliflowercurry ఎంతవరకు ఉడికిందో. మూత తీసి పక్కకు పెట్టుకొని కలుపుకుందాం. మంచిగా ఉడికింది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం పాలు పోస్తాను. నేను టేస్ట్ గురించి పాలును పోసుకుంటాను.
ఒక కప్పు పాలు పోసుకున్నాను. పోసుకొని కలిపి 10 నిమిషాలు ఉడికించుకొని దించేస్తాను. మూత తీసి చూద్దాం. పాలు పోసాను, అన్నీ ఇంకిపోయినవి. కర్రీ ఉడికింది పర్ఫెక్ట్గా. కర్రీని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటాను. cauliflowercurryని నేను సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ మాకు తెలియజేయండి. Thank you for watching me.